ఒక శాంతమైన సరస్సు, చుట్టూ పచ్చని చెట్లు, తేలియాడుతున్న లిల్లీ పూలు. ఆ సరస్సులో మూడు చేపలు ఉండేవి: సుమతి, కాలమతి, మందమతి. వాటిని విడదీయలేము. ఎప్పుడు కలిసి ఈత కొట్టేవి, బుడగల్ని వెంబడించేవి, నీటిపై సూర్యకిరణాలను ఆస్వాదించేవి. ఒక వేడి వేసవి మధ్యాహ్నం ఇద్దరు మత్స్యకారులు ఆ సరస్సు దగ్గరికి వచ్చారు. నీటిలో చూసి ఒక మత్స్యకారి ఇలా అన్నాడు, ఇక్కడ చాలా చేపలు ఉన్నాయి, రేపు ఉదయాన్నే వచ్చి మనం పట్టుకుందాం వీటిని అని అన్నాడు. అదే సమయంలో అక్కడే ఈత కొడుతున్న సుమతి వారి మాటల్ని పూర్తిగా విన్నది. ఆమె ఒక్కసారిగా భయపడి తన మిత్రుల వద్దకు పరిగెత్తి, మనకు ప్రమాదం దగ్గరలోనే ఉంది, మనం వెంటనే ఈ సరస్సును విడిచిపెట్టాలి అని తాను విన్న విషయం మొత్తం ఇద్దరు మిత్రులకు చెప్పింది. అప్పుడు కాలమతి, చూద్దాం ఏమవుతుంది, మనం ఏదైనా మార్గం ఆలోచిద్దాం. మందమతి, ఇంత తొందరగా ఎందుకు, వారు రాకపోవచ్చు కదా అని అన్నారు. కానీ సుమతి ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయలేదు. ఆ రాత్రే సరస్సుని విడిచి మరో సరస్సుతో కలిసే చిన్న వాగు ద్వారా ఈత కొట్టి కొత్త సరస్సులోకి వెళ్ళిపోయింది. చెప్పినట్టే ఉదయం ఇద్దరు మత్స్యకారులు మళ్ళీ వచ్చారు. వారు బలంగా లోతుగా జాలి వేశారు. కాలమతి, మందమతి ఇంకా చాలా చేపలు పట్టుపడ్డాయి. కాలమతి ప్రమాదాన్ని తెలుసుకొని వెంటనే మృతి చెందినట్టు నటించింది. అప్పుడు మత్స్యకారి ఇది అప్పటికే చచ్చిపోయినట్టు ఉంది అని నీటిలోకి వదిలేశాడు. కాలమతి నీటిలోకి పడి షేక్ అయినా ధైర్యంగా తేలిపోయింది. తర్వాత ఆమె సుమతిని కొత్త సరస్సులో కనిపెట్టి, నీ చర్య కరెక్టే, ముందే చర్య తీసుకోవడం చాలా బాగుంది. అప్పుడు సుమతి సకాలంలో చిత్తశుద్ధితో తీసుకున్న నిర్ణయం చాలా మంచిది. ఆలస్యం అనేది ప్రమాదం. నైతికత: సకాలంలో చిత్తశుద్ధితో తీసుకునే చర్య నిజమైన జ్ఞానం. ముందు ఆలోచన జీవితాన్ని కాపాడుతుంది. ఆలస్యం, తెలివి తక్కువతనం నష్టానికి దారితీస్తాయి.
మరికొన్ని వీడియోల కోసం please like, share and subscribe.